అమెరికా లాస్ ఏంజల్స్లో చెలరేగిన కార్చిచ్చులు అంతకంతకు తీవ్రమవుతూ పెను నష్టాన్ని కలిగిస్తున్నాయి. వేలాది మంది అగ్నిమాపక సిబ్బంది విమానాలు, హెలికాప్టర్లతో అదుపు చేసేందుకు యత్నిస్తున్నా మంటలు నియంత్రణలోకి రావటం లేదు. సంపన్న నగరం కావడంతో లాస్ ఏంజల్స్లో 4 లక్షల కోట్లకు పైగా ఆస్తి నష్టం వాటిల్లింది. అధ్యక్షుడు బైడెన్ కుమారుడు సహా ఎందరో హాలీవుడ్ ప్రముఖుల ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. ఆస్కార్ అవార్డులు ప్రదానం చేసే డాల్బీ థియేటర్ను ఖాళీ చేయించడంతో ఆస్కార్ నామినేషన్ల ప్రకటన సైతం వాయిదా పడింది.
అమెరికా కాలిఫోర్నియా రాష్ట్రంలోని లాస్ ఏంజల్స్లో చెలరేగిన కార్చిచ్చులు భీకర రూపం దాల్చాయి. 3 రోజుల నుంచి వేలాది ఇళ్లు అగ్నికి ఆహుతి కాగా ఇప్పటి వరకు 5గురు ప్రాణాలు కోల్పోయారు. హాలీవుడ్ హిల్స్ సహా చాలా చోట్ల కొత్త దావాగ్నిలు చెలరేగి బీభత్సం సృష్టిస్తుండగా అధికారులు తలలు పట్టుకుంటున్నారు. మొత్తం 6 కార్చిచ్చులు చెలరేగగా వీటిలో అతిపెద్దదైన పాలిసాడ్స్ ఫైర్ 15,000కు పైగా ఎకరాలను దగ్ధం చేసింది. తర్వాత Eaton fire, Sunset fire, Hurst fire, Lydia ఫైర్లు అంతకంతకు విస్తరిస్తున్నాయి. వుడ్లీ ఫైర్ను అధికారులు నియంత్రించగా పాలిసేడ్స్, ఈటన్, హార్స్ట్ ప్రాంతాల్లో హాలీవుడ్ చిత్ర ప్రముఖులతో పాటు లక్షకు పైగా ప్రజలను ప్రభుత్వం సురక్షిత ప్రాంతాలకు తరలించింది. కార్చిచ్చును పెను విపత్తుగా పేర్కొన్న కాలిఫోర్నియా ప్రభుత్వం ఫైర్ ఎమర్జెన్సీ ప్రకటించింది. ఉద్యోగ విరమణ చేసిన అగ్నిమాపక సిబ్బంది వెంటనే సహాయ చర్యలకు హాజరు కావాలని విజ్ఞప్తి చేసింది. 7,500 మందికి పైగా సిబ్బంది ప్రస్తుతం సహాయ చర్యల్లో పాల్గొంటున్నట్లు కాలిఫోర్నియా గవర్నర్ వెల్లడించారు. విమానాలతో మంటలను అదుపు చేసేందుకు యత్నిస్తున్నా నీరు ఏ మూలకు సరిపోవడం లేదని అధికారులు తెలిపారు. మరిన్ని విపత్తు నిర్వహణ నిధులు కేటాయించాలని, దళాలను తరలించాలని కాలిఫోర్నియా అధికారులు ఫెడరల్ ప్రభుత్వాన్ని కోరారు. ధనవంతులు, సెలబ్రిటీలకు నిలయమైన కాలాబాసాస్, శాంటామోనికాతో వంటి సంపన్న ప్రాంతాల వైపు మంటలు విస్తరిస్తున్నాయి. Mark Hamill, Mandy Moore, James Woods వంటి హాలీవుడ్ స్టార్లు కార్చిచ్చు కారణంగా ఇళ్లు వదిలి వెళ్లిపోవాల్సి వచ్చింది. మాలిబులో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ కు చెందిన లగ్జరీ ఇల్లు కూడా దగ్ధమైంది. వేల హెక్టార్ల పరిధిలోని 2,000కు పైగా ఇళ్లు, బ్యాంకులు, స్కూళ్ల వంటి నిర్మాణాలు కాలిపోయాయి. 15 లక్షల ఇళ్లు, వ్యాపార కేంద్రాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఈ కార్చిచ్చుల వల్ల ఇప్పటి వరకు 4 లక్షల కోట్ల విలువైన ఆస్తి నష్టం వాటిల్లిందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఎక్కడ చూసినా దట్టమైన పొగలు వ్యాపించి శ్మశాన వాతావరణం కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తన పదవీ కాలంలో చివరిదైన ఇటలీలో పర్యటనను రద్దు చేసుకుని మరీ తాజా పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు.
అగ్నికీలలకు భీకర గాలులు తోడవడం వల్ల హాలీవుడ్లోని అనేక ఐకానిక్ నిర్మాణాలను కాల్చి బూడిద చేసే ప్రమాదం నెలకొంది. ఆస్కార్ అవార్డులు ప్రదానం చేసి ప్రఖ్యాత డాల్బీ థియేటర్ను అగ్నిమాపక శాఖ ఖాళీ చేయించింది. ఫలితంగా ఆస్కార్ నామినేషన్ ప్రక్రియ ఆలస్యమైంది. జనవరి 17న నామినేషన్లు ప్రకటించాల్సి ఉన్నప్పటికీ 19కి వాయిదా వేస్తూ అకాడమీ నిర్ణయం తీసుకుంది.